చీమ మరియు బెల్లం నీతి కథ. ఒకప్పుడు ఒక పచ్చని అడవిలో చిన్న చీమల గుంపు ఉండేవి. అవి ప్రతిరోజు ఎంతో కష్టపడి ఆహారం సేకరించేవి. అందులో చిన్న చిమ్మ చీమ చాలా చురుకైనది, కాని కొంచెం తింటి ప్రియురాలు. ఒకరోజు చిమ్మ చీమ దారి వెళుతూ నేలమీద ఒక తీపి బెల్లం ముక్క కనిపించింది. బెల్లం వాసన చూసి చీమ నోట నీళ్లు కారాయి. వావ్! ఇంత పెద్ద బెల్లం ముక్క! ఇది మొత్తం నేను తింటే నాకు 2 రోజుల భోజనం అని ఆనందంగా అంది. అది బెల్లం దగ్గరికి వెళ్లి ఒక చిన్న తుక్కు తీసుకుంది. తినడం మొదలుపెట్టింది. అయ్యో! ఎంత తీపి బెల్లం అంటూ మళ్లీ మళ్లీ తినసాగింది. కాని తిన్న కొద్దీ చీమకు తల తిరుగుతుంది, కాళ్లు కదలవు. బెల్లం మీద తీపి తేమ ఎక్కువగా ఉండటంతో అది చిమ్మ చీమను అతుక్కుంది. ఇప్పుడు చీమ చిక్కుకుపోయింది. ఆ చీమ సహాయం కోసం కేకలు వేసింది. అయ్యో! ఎవరో నన్ను రక్షించండి! బెల్లంలో చిక్కుకుపోయాను. అదృష్టవశాత్తు దగ్గరలో ఉన్న ఇతర చీమలు వినిపించి పరుగెత్తుకుంటూ వచ్చాయి. చిమ్మా! నువ్వు మళ్లీ బెల్లం దగ్గరికి వెళ్ళావా? ఎన్నిసార్లు చెప్పాం అని ఒక పెద్ద చీమ అంది. చిన్న చీమ సిగ్గుపడుతూ చెప్పింది. క్షమించు అక్క. నాకు తీపి అంటే చాలా ఇష్టం. అన్ని చీమలు కలసి తడి ఇసుక తీసుకువచ్చి బెల్లం మీద పోసి చిమ్మను బయటకు తీశాయి. తరువాత పెద్ద చీమ అంది. చిమ్మా! తీపి అనేది మంచిది, కానీ మితంగా తినాలి. అతి తీపి మనకు ఇబ్బంది కలిగిస్తుంది. జీవితం కూడా అలాగే. ఏది ఎక్కువైతే అది ప్రమాదం అవుతుంది. చిన్న చీమ తల వంచి, ఇకపై నేను లోభపడను. అవసరమైనంత మాత్రమే తీసుకుంటాను అని మాటిచ్చింది. తర్వాత రోజునుంచి చిమ్మ చీమ బెల్లం దగ్గరికి వెళ్ళినా చిన్న భాగం మాత్రమే తీసుకుని మిగతా చీమలతో పంచేది. ఆమె ఊరిలో జ్ఞానవంతమైన చీమ గా పేరు తెచ్చుకుంది. కథా బోధనం. లోభం, అధిక ఆశ ఏదైనా కష్టాన్ని తెస్తుంది. మనకు ఉన్నదాన్ని సరిపెట్టుకోవడం నేర్చుకుంటే మనం సంతోషంగా, సురక్షితంగా జీవించగలం.